హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్ళపల్లి పంచాయతీ శ్రీ సద్గురు కేశవనారాయణ స్వామి 125వ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని 13 సంవత్సరాల నుండి ఏకధాటిగా బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. గౌరవ మార్తల రామిరెడ్డి గారు ఒంగోలు జాతి గిత్తల మీద ఉన్న అభిమానంతో 13 సంవత్సరాలుగా ఏకధాటిగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు చూసేది కోర్టు. 20వ తారీఖు అనగా సేద్య పెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారు. మీరు చూస్తున్నటువంటి రాయి మీద ఒక చిన్న మూట వేయడం జరుగుతుందండి. సేద్య పెద్దల విభాగం యజమానులు గమనించుకోగలరు. ఒక చిన్న మూట వేయడం జరుగుతుంది సేద్య పెద్దల విభాగానికి సంబంధించిన రాయి మీద. చూడొచ్చు ఫ్రెండ్స్, ఆ రాయి పైన చిన్న మూట, ఇసుక మూట వేయడను గమనించుకోగలరు రైతు సోదరులు. అలాగే 21వ తారీఖు సీనియర్స్ విభాగానికి బండ అండి. జరిగేటువంటి సీనియర్ విభాగానికి బండ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. కావున సీనియర్ పశు పోషకులు ఈ యొక్క పందెంలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాంను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.